ఓం శ్రీ మహాగణిత నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రుభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం 12వ స్థానం గురించి తెలుసుకుందాం. 12వ స్థానాన్ని వ్యయస్థానం అని పిలవడం జరుగుతుంది. అయితే దీనికి అధిపతి కేతువు అన్నమాట. ఈ కేతువుని మనకి మోక్ష మార్గం ఇవ్వటం జరుగుతుంది. అంటే లగ్నం నుండి 12వ స్థానం దాన్ని వ్యయస్థానం అని పిలవటం జరుగుతుంది. దీనికి అధిపతి కేతు. అయితే మనం లగ్నంలో ఈ 12వ స్థానం ఉంటే ఎలాంటి ఫలితాలు, 2వ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, ఆ విధంగా 12 స్థానాలు ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ఇప్పుడు పరిశీలిద్దాం. అయితే ఈ వ్యయస్థానం వ్యయాధిపతి లగ్నమున ఉంటే సోమర్తనం ఎక్కువగా ఉంటుంది, ఏ ప్రయత్నం చేయకపోవటం, అదేవిధంగా సుఖాల కోసం ఖర్చులు ఎక్కువగా అవటం, అదేవిధంగా వీరికి విద్య లేకపోవటం, ఇతర ప్రదేశాలందు నివాసం ఉండటానికి ఆస్కారం ఉంది. వ్యయాధిపతి 2వ స్థానంలో అంటే ద్వితీయమున ఉన్న యెడల వీరికి శుభకార్యమిత్తం అంటే శుభకార్యాల నిమిత్తం ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీరు చక్కగా మాట్లాడతారు, ఇతరుల వలన ధన నష్టపోవడం జరుగుతుంది. విద్యలో ఆటంకాలు ఏర్పడతాయి. ప్రయాణాలంటే చాలా ఇష్టం. వ్యయాధిపతి 3వ స్థానంలో ఉన్న యెడల ఇతరులను ద్వేషించేవారు, స్వయం పోషణ శక్తి లేని వారికి మనం చూడవచ్చు. బంధురహితులు, నష్టాలు, సోదరుల మధ్య స్పర్ధలు అంటే గొడవలు రావడానికి ఆస్కారం ఉంది. వ్యయాధిపతి 4వ స్థానంలో ఉన్న యెడల ఉదారమైన గుణం ఉంటుంది. అదేవిధంగా పెద్ద సంసారం అని చెప్పవచ్చు. అధిక ఖర్చులు కూడా ఉంటాయి, కొద్దిపాటు నష్టాలు ఉంటాయి. మాతృసుఖం లేకపోవటం, మంచి పనులకు నడుము కట్టేవారు అని చెప్పవచ్చు ఈ వ్యక్తి. వ్యయాధిపతి పంచంలో ఉన్నెడల పుత్రులు లేకపోవచ్చు, విద్య ఉండదు, అసమర్థులని చెప్పుకోవచ్చు. అయితే వీరు పుణ్యక్షేత్రాలు దర్శించటం అంటే చాలా ఇష్టం, దైవభక్తి బాగా బాగా ఉంటుంది. భగవంతునికి సంబంధించిన పుణ్యకార్యాలు చేయటానికి ఆస్కారం ఉంది. పుణ్యప్రాప్తి వల్ల అంటే ఈ దైవ దర్శనాలు ఎక్కువగా చేయటం వలన పుణ్య కార్యక్రమాలు ఎక్కువగా చేసుకున్నట్లయితే సంతానం అతి కష్టం మీద కలగడానికి ఆస్కారం ఉంది. ఈ సంతానానికి చాలా బాగా ఖర్చు చేయడానికి ఆస్కారం ఉంది. వ్యయాధిపతి షష్టంన ఉన్న యెడల సొంత వారితో గొడవలు ఉండడానికి అవకాశం ఉంది. ఎక్కువగా కోపం ఉంటుంది, పాపాత్ములని మనం చెప్పుకోవచ్చు. కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉంటాయి. అనారోగ్యాల వల్ల బాగా డబ్బు ఖర్చు అవుతుంది.
వ్యయాధిపతి సప్తమున ఉన్నెడల భార్య కోసం ధనం ఎక్కువగా ఖర్చు చేస్తారు. వీరికి విద్య తక్కువగా ఉంటుంది. కపటి అని మనం చెప్పుకోవచ్చు. శీల రైతులు, చెడ్డ స్నేహాలు ఎక్కువగా ఉంటాయి. వీటి వలన అనారోగ్య సమస్యలు ఉండడానికి ఆస్కారం ఉంది. వ్యయాధిపతి అష్టమున ఉన్నెడల నష్టాలు, రుణాలు, క్రిమినల్ కేసులు కూడా ఉండడానికి ఆస్కారం ఉంది. లాభం పొందువారు చక్కగా మాట్లాడి నమ్మిస్తారు. వీరికి మధ్య ఆయుర్దాయం ఉంటుంది. గుణవంతులు, ధనం కూడా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి వీరికి వ్యయాధిపతి అష్టమున ఉన్నెడల వీరు తప్పనిసరిగా దానికి సంబంధించిన దాన ధర్మాలు, జపాలు, హోమాలు చేయించుకున్నట్లయితే కొంచెం ఇబ్బందికరంగా లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వ్యయాధిపతి నవమున ఉన్న ఎడల అదృష్టానికి అవరోధులని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా భాగ్యం అంటే డబ్బులు లాస్ కావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రుణాలు చేయటం, ఈ రుణాలు చేయటం వలన అవి తీర్చలేక ఆ పోలీస్ స్టేషన్లో కేసులు ఉండటం, పెద్దల ఎడల గౌరవం లేకపోవటం, మిత్రులు కూడా ఫ్రెండ్స్ కూడా వీరిని ద్వేషించడానికి ఆస్కారం ఉంది. వ్యయాధిపతి దశమున ఉంటే ప్రభుత్వ పరంగా ఖర్చు అవుతుంది. తండ్రితో వైరాలుంటాయి. ధనాన్ని పొదుపు చేస్తారు, అంటే దాచిపెడతారు. పరస్త్రీలంటే ద్వేషిస్తారు. అదేవిధంగా సమస్యలతోటి సతమవుతూ అవుతారు. అదేవిధంగా వీరు అధికారులతోటి అంటే వీరు చేసే ఉద్యోగంలో పై అధికారుల వలన కొంచెం విభేదాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీరు వ్యాపారాలు ఏదైనా చేసినట్లయితే దానిలో కూడా నష్టాలు రావడానికి అవకాశం ఉన్నది. వ్యయాధిపతి లాభస్థానంలో ఉన్నెడల లాభాలు గడిస్తారు. అదేవిధంగా వీరు జ్ఞానవంతుడు అని చెప్పుకోవచ్చు. సంతానం వలన బాగా ఖర్చులుంటాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు ప్లాన్ వేస్తారు. ఈ దీర్ఘ ప్రణాళికలు వీరు చాలా ముందు చూపు గలవారని చెప్పుకోవచ్చు. దానగుణం ఉంటుంది. మాటలు కూడా వీరిని నమ్మవచ్చు, సత్యవంతులు అని మనం చెప్పుకోవచ్చు. వ్యయాధిపతి 12వ స్థానంలో అంటే వ్యయస్థానంలో ఉంటే ధనాన్ని నీళ్లుగా బాగా ఖర్చు చేస్తారు. అదేవిధంగా శరీరానికి సుఖానికి నోచుకోని వారు అని చెప్పుకోవచ్చు. చాలా వీరికి కోపం ఉంటుంది. వీరు పేదరికాన్ని అనుభవించడానికి అవకాశం ఉంది. అయితే అక్కడ ఉన్న గ్రహాన్ని బట్టి మనం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఈ ద్వాదశ భావాలు అధిపతులు ద్వాదశ భావాలు ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం చెప్పుకున్నాం. అయితే జాగ్రత్తగా వీక్షించి ఏ భావాధిపతి అయినా 3, 6, 8, 12వ స్థానంలో ఉంటే ఆ భావం యొక్క ఫలితాలు మనం చాలా జాగ్రత్తగా అంటే అక్కడ ఉన్నటువంటి ఆ భావాధిపతుల గురించి మనం అతి ఎక్కువ కానీ లేదా తక్కువ కానీ ఇవ్వటం మనం చూడాలి. అదేవిధంగా ఏ విషయాన్నైనా మనం చెప్పాలంటే జ్యోతిష్యం నేర్చుకునేవారు ప్రాథమిక విషయాలు మాత్రమే జ్యోతిష్యం లోతుగా తరిచి చూసినప్పుడే శాస్త్రంతో పాటు అనుభవాన్ని కూడా మనం జోడించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మనం వీటిని ఇంకా చాలా లోతుగా మనం చూడాలంటే దశ, ప్రాణదశ, విష్టదశ ఇవన్నీ మనం చూసిన తర్వాతనే ఆ ఫలితాలు అనేది మనం చెప్పవలసిన అవసరం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.